ఇలాంటి బ్లౌజ్ పీస్లు అందరి ఇళ్లలో ఉంటాయి కదా, వీటితో పూజ రూమ్కి ఉపయోగపడే ఒక మంచి ఐడియా చేసి చూపిస్తాను చూడండి. చిన్న అట్ట ముక్కని 4x4 అంటే స్క్వేర్ షేప్ లో కట్ చేసుకున్నాను. తర్వాత బ్లౌజ్ పీస్ ని ఫోల్డ్ చేసుకొని ఇలా అట్ట ముక్క పైన ఎన్ని ఫోల్డ్స్ వస్తాయో అన్ని ఫోల్డ్ చేసేసుకొని కట్ చేసుకోవాలి. లోపల ఏమైనా ఫోల్డింగ్స్ ఉంటే ఇలా కట్ చేసుకుంటే మనకి ఇలా చిన్న చిన్న పీసెస్ వస్తాయి. అలాగే సేమ్ ప్రాసెస్ లో కొన్ని డిఫరెంట్ కలర్స్ కూడా కట్ చేసుకున్నాను.
ఇప్పుడు
ఇప్పుడు వీటిని ఇలాగా ఒక చిన్న పీస్ తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకొని సూది దారంతో కుట్టైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా నేను మిషన్ పైన కుడుతున్నాను చూడండి. ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకుంటూ అన్ని పీస్లని సేమ్ ప్రాసెస్ లో ఇలాగే ఫోల్డ్ చేసేసుకుంటూ ఒకదాని తర్వాత అన్నింటిని ఇలా జాయిన్ చేసేసుకోవాలి.
ఒకేసారి
ఒకేసారి జాయిన్ చేసేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే కట్ చేసుకున్న మల్టిపుల్ కలర్స్ ని కూడా ఇలాగే సేమ్ ప్రాసెస్ లో తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఒక పేపర్ ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలా 7.5 లేదా 8 ఇంచెస్ వరకు మార్క్ చేసేసుకొని కట్ చేసుకుంటే మనకు రౌండ్ షేప్ వస్తుంది చూడండి. ఇప్పుడు దీన్ని ప్లాస్టిక్ బియ్యం బస్తా ఉంటుంది కదా, దానిపైన పెట్టేసుకొని ఈ రౌండ్ షేప్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు తర్వాత 1 in 1 inches వరకు మార్క్ చేసేసుకుంటూ మిడిల్ వరకు మార్క్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న దాన్ని రౌండ్గా సర్కిల్ షేప్ వచ్చే విధంగా వీటన్నింటిని ఇలా డ్రా చేసుకున్నాను చూడండి. ఇప్పుడు మనం చేసుకున్న ఈ క్లాత్ పెటల్స్ లాగా ఉన్నాయి కదా, ఇప్పుడు వీటిని ఇలా పెట్టేసుకుని అన్నింటినీ జాయిన్ చేసేసుకోవడమే. ఈ లైన్స్ ఎలా అయితే గీసుకున్నామో అలాగే కలర్ పెటల్స్ అన్నింటినీ ఇలా జాయిన్ చేసేసుకుంటూ రావడమే చూడండి. ఇలా ఒక కలర్ తర్వాత ఒకటి ఇలా అన్నింటినీ జాయిన్ చేసేసుకున్న తర్వాత మిడిల్లో సర్కిల్ కోసం క్లాత్ ని తీసుకొని రౌండ్ గా రన్నింగ్ స్టిచ్ అయితే వేసుకున్నాను.
ఇలా ఒక
ఇందులో ఏమైనా ఇలా చిన్నగా కాటన్ కానీ క్లాత్ కానీ పెట్టేసి మనకి ఇలా చిన్న పఫ్ లాగా వస్తుంది.
లాగేస్తే
ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్ గా ఈ కుట్టు కనిపించకుండా లేస్ తో ఇలా జాయిన్ చేసేసుకున్నాను చూడండి. ఫైనల్ గా బ్లౌజ్ పీసెస్ తో ఫ్లవర్ లాంటి మ్యాట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పూజ రూమ్ లో యూజ్ చేస్తున్నాను. కింద కూర్చొని పూజ చేయకుండా ఇలా ఈ మ్యాట్ వేసుకొని పూజ చేయొచ్చు. ఐడియా ఎలా ఉంది? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.